అందరికీ వందనాలండి. మనిషి అనగానే రెండు భాగాలు. ఒకటి శరీరం, కనబడుతున్నటువంటి దేహం. రెండోది కనిపించినటువంటి ఆత్మ. ఈ దేహంలో ఆత్మ ఉంటేనే మనిషి. దేహంలో నుండి ఆత్మ కనుక వెళ్ళిపోతే అది శవం. కనుక దేహం అనగానే ఏంటంటే అవయవాల కలయిక. అవయవాల కలయిక అంటే పంచేంద్రియాలు, అవి జ్ఞానేంద్రియాలు అంటూ ఉంటాం కదా. కన్ను, ముక్కు, నోరు, చెవి, చర్మం, వీటన్నిటిని కలిపి దేహం అంటూ ఉంటాం కదా. ఇవన్నీ బాగుంటేనే ఆరోగ్యవంతుడు, అన్ని విషయాల్లో ఎటువంటి వైకల్యం లేనివాడు. ఇందులో ఏది లోపంగా ఉన్నా కూడా అంగవైకల్యం. అలాగే ఆత్మకు కూడా అవయవాలు ఉన్నాయి, అది కూడా అవయవాల కలయిక. అదే హృదయం, మనస్సు, మనస్సాక్షి, మంచి చెడులు తెలివి, మనోనేత్రం, ఇవన్నిటిని కలిపి ఆత్మకు ఉన్నటువంటి అవయవాలు, వాటిని అంతరింద్రియాలు అన్నారు. అవి వాటి పనితీరు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. అందరికీ.